హలో అందరికీ, శరీరంలో ఉండే వేడిని తగ్గించి శరీరాన్ని చల్లబరిచే సగ్గుబియ్యం పాయసాన్ని ఇలా చేసి పెట్టండి. ఒంట్లో వేడి మొత్తం ఇట్టే కరిగిపోతుందండి, అంత బాగుంటుంది. ఈ పాయసాన్ని సగ్గుబియ్యం అలాగే బెల్లంతో చేస్తున్నాం కాబట్టి చాలా హెల్దీ అండి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న సగ్గుబియ్యం పాయసాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను రండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు సగ్గుబియ్యం వేసుకోవాలి. ఇప్పుడు సగ్గుబియ్యం మునిగే వరకు నీళ్లు వేసి మూత పెట్టేసి రెండు నుంచి మూడు గంటలు నానబెట్టుకోవాలి. ఒకవేళ అంత టైం లేకపోతే కనీసం ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకో గిన్నె తీసుకొని అందులోకి ఒక టీ గ్లాస్తో సగం గ్లాస్ వరకు పెసరపప్పును వేసుకోవాలి. పెసరపప్పుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి పెసరపప్పు మునిగే వరకు నీళ్లు వేసుకోవాలి. ఇక్కడ నేను రెండు గంటల తర్వాత చేసి చూపిస్తున్నానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని అందులోకి మూడు కప్పుల వరకు నీళ్లు వేసుకోవాలి. ఇక్కడ నేను సగ్గుబియ్యాన్ని రెండు గంటలు నానబెట్టిన తర్వాత తీసి చూపిస్తున్నానండి. ఇలా రెండు ముక్కలుగా అయితే సరిపోతుంది. నొక్కి చూస్తే ఇలా రెండు ముక్కలు అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఈ పెసరపప్పులోని నీళ్లు కూడా వంపేసి పెసరపప్పుని ఇందులో వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పుల వరకు నీళ్లు వేసుకోవాలండి. అంతా ఒకసారి ఇలా కలుపుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. వీటిని ఉడకబెట్టుకోవడానికి ఎక్కువ టైం ఏం పట్టదండి. ముందుగానే నానబెట్టుకున్నాం కాబట్టి చాలా తొందరగా ఉడికిపోతాయి. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత ఓ రెండు నిమిషాలు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇక్కడ నేను రెండు నిమిషాల తర్వాత తీసి చూపిస్తున్నానండి. సగ్గుబియ్యం వచ్చేసి మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయాయండి. ఇప్పుడు ఈ మిగతా సగాన్ని పాలల్లో ఉడికించుకుందాం. సగ్గుబియ్యం తీసుకున్న కప్పుతోనే మూడున్నర కప్పుల వరకు పాలు పోసుకోవాలి. పాలని మరీ చల్లగా కాకుండా కొంచెం వేడిగా ఉండేలా చూసి వేసుకోవాలండి. ఇప్పుడు అంతా ఒకసారి కలుపుకొని దీనిపైన మూత పెట్టేసుకొని పాలను మరిగించుకోవాలి. ఎక్కువసేపు మూత పెట్టాల్సిన అవసరం లేదండి. పాలు ఒక పొంగు వచ్చే వరకు మూత పెట్టి మరిగించుకోవాలి. రెండు మూడు నిమిషాలకి ఇలా పాలు పొంగు వచ్చేస్తాయండి. పాలు పొంగు వచ్చిన తర్వాత ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. పెసరపప్పు అలాగే బెల్లంతో చేస్తున్నాం కాబట్టి ఈ పాయసం చాలా హెల్దీ అండి. ఈ పాయసాన్ని సగ్గుబియ్యం అలాగే పెసరపప్పుతో చేసుకోవటం వల్ల మన శరీరానికి మంచి చల్లదనాన్ని ఇస్తుందండి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని పాలు వచ్చేసి నాలుగైదు పొంగులు రానివ్వాలండి. సగ్గుబియ్యం అలాగే పెసరపప్పు నానబెట్టుకున్నాం కాబట్టి మనకి పాయసం చేసుకోవడానికి ఎక్కువ టైం ఏం పట్టదండి. సగ్గుబియ్యం మొత్తం ఈ విధంగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో కప్పు అలాగే ముప్పావు కప్పు వరకు బెల్లాన్ని వేసుకోవాలి.
ఇప్పుడు మనం వేసుకున్న బెల్లాన్ని లైట్గా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. బెల్లం వేసిన తర్వాత వేడి చేయాల్సిన అవసరం లేదండి. ఆ వేడికి బెల్లం మొత్తం మెల్ట్ అయిపోతుంది. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకొని ఓ ఐదు నుంచి పది నిమిషాలు అలాగే వదిలేయాలి. ఇక్కడ నేను పది నిమిషాల తర్వాత తీసి చూపిస్తున్నానండి. ఇప్పుడు ఇందులోకి మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని ఇలా నెయ్యిలో ఫ్రై చేసుకుని వేసుకోవాలి. ఇక్కడ నేను జీడిపప్పు అలాగే బాదం పప్పుని ఫ్రై చేసి వేసుకున్నానండి. ఇప్పుడు ఇవి మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. అంతా కూడా ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఓ పావు టీ స్పూన్ వరకు ఇలాచి పౌడర్ని వేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండి శరీరానికి మంచి చల్లదనాన్ని ఇచ్చే సగ్గుబియ్యం పాయసం రెడీ అయిపోయింది. ఒకసారి మీరు ట్రై చేయండి.